హాయ్ అండి, నమస్తే. నేను మీ Sridevi. Welcome back to my channel V S T వంటకాలు. ఈరోజు మా పిల్లలైతే బ్రెడ్ హల్వా కావాలని అడిగారండి. వాళ్ళ కోసం అయితే నేను బ్రెడ్ హల్వా ప్రిపేర్ చేస్తున్నా. సో ఇది ఎలా ప్రిపేర్ చేశానో చెప్పేస్తాను, వచ్చేసాయండి. ముందుగా నేనైతే ఒక రెండు బ్రెడ్ల వరకు తీసుకున్నానండి. తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పెట్టేసుకుని ఈ బ్రెడ్ ముక్కలన్నీ కూడా చుట్టూ ఉండే స్లైసెస్ అన్నీ కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత ఈ ఆయిల్ వేసేసి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మొత్తం ముక్కలన్నీ వేపేసుకుని పక్కన పెట్టుకోవాలి. మా చిన్నప్పుడైతే ఏదైనా తినాలి అనిపిస్తే స్కూల్ నుంచి రాగానే బఠానీలు, తేగలు, రేగుపళ్ళు ఏవో ఒకటి ఇచ్చేవారనమాట. అప్పుడు ఇలాంటి ఫుడ్లన్నీ ఉండేవి కాదు కదండి. ఇప్పుడు రకరకాల వంటకాలన్నీ వచ్చేసినాయి కదా. అప్పుడు అమ్మలైతే అలా ఇచ్చేవారు. ఇప్పుడైతే పిజ్జాలు, బర్గర్లు, అబ్బాబాబాబా ఎన్ని ఉన్నాయో కదండి. ఏదైనా హ్యాపీగా ఉండేది కదండి ఆ రోజుల్లో. కానీ ఇప్పుడు ఎన్ని రకాలు ఉన్నా ఆ హ్యాపీనెస్ అయితే లేదు కదా. అయితే మీకేమన్నా ఇలాంటివి జరిగాయా? జరుగుంటే కనుక కామెంట్లో తెలియచేయండి. ఇది మరి ఎలా చేశానో చెప్పేస్తాను, వచ్చేయండి. ముందుగా అవన్నీ వేపేసాను కదా. వేగిన తర్వాత మనం ఇంకో రెండు స్పూన్ల వరకు ఆ నెయ్యి వేసుకుని చక్కగా జీడిపప్పు కూడా వేపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత రెండు కప్పుల వరకు పంచదార తీసుకుని దాంట్లో ఒక కప్పు వరకు వాటర్ వేసుకుని ఒక కప్పు పాలు పోసుకుని బాగా మరిగించుకోవాలి. అవన్నీ మరిగిన తర్వాత ఈ బ్రెడ్ ముక్కలన్నీ దీంట్లో వేసేసుకుని చక్కగా ఉడికించేసుకోవాలి. ఉడికేటప్పుడే మన దగ్గర పచ్చి కోవా ఉంటే ఇలా కోవా కూడా వేసుకోవచ్చు. మన దగ్గర ఒకవేళ లేకపోయినా కూడా ఓకే, పర్వాలేదు, మామూలుగా బ్రెడ్ హల్వా చేసేసుకోవచ్చు. లేదనుకోండి ఈ పచ్చి కోవా వేస్తే మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. వేసేసుకుని చక్కగా ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని దగ్గరకు ఉడికించుకుని జీడిపప్పు వేసుకుని తినేయడమేనండి. సూపర్ ఉంటుందండి. నచ్చితే కనుక ట్రై చేసేయండి. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మా బాబు తిని చాలా చాలా బాగుందని చెప్పాడు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి కామెంట్లో, ఓకేనా? బాయ్ అండి.